హాయ్ ఫ్రెండ్స్, ట్రై మెథడ్కి సంబంధించి గణిత స్వభావం, చారిత్రక సమీక్ష. సో నిర్వచనాలకు సంబంధించి కోడ్స్, ఆత్మ అంటే పా పాస్కల్, పర్యవసానాలు Peirce, best of science Franklin, సంగతాలు స్వీకృతాలు రస్సెల్, మాపనాలు బెల్, పరికల్పనలు పియరే. సో అంటే ఈ పదం వచ్చిన చోట మనం ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. ఆత్మ యొక్క ఉత్తమోత్తమైన జ్ఞాన అభ్యసనమే గణితం పాస్కల్. ఆవశ్యకత పర్యవసానాలు బెంజమిన్ పీర్స్. విజ్ఞాన శాస్త్రం కన్నా మిన్నైనది బెంజమిన్ ఫ్రాంక్లిన్. స్వీకృతాలు పరస్పర సంగతాలు స్వీకృతాలు రస్సెల్. సంఖ్యలు మాపనాలు విజ్ఞాన గణితం బెల్. విజ్ఞానమే గణితం బెల్. పరికల్పనల ఉత్పాదక ఉత్పాదక వ్యవస్థే గణితం మెరియా పియరీ. గణితం లక్షణాలు తార్కికమైనది, హేతువాదమైనది. గణిత భావనలు శాశ్వతంగా ఉంటాయి. గణితంలో దత్తాంశమనగా సాధించవలసిన భాగం మరియు అనుసరించాల్సిన భాగం ఉంటాయి. మెదడుకి క్రమశిక్షణ అందజేసే గణి చేసేదే గణితం జాన్ లాక్. గణితం ఫలితాల్లో సరైనది, సరి సరికానివి అని రెండు భాగాలుగా ఉంటాయి. గణిత స్వభావం చారిత్రక సమీక్ష అంటే గ్రంథము రచయిత ఎలిమెంట్స్ యూక్లిడ్, సిద్ధాంత శిరోమణి భాస్కరాచార్య టూ ప్రీవియస్ బిట్ ఇది. Arithmetica Diophantus, the method Archimedes, centre for place graviton Archi Archimedes, mensuration of a circle Archimedes, పంచసిద్ధాంతిక వరాహమిహిరుడు, ఖండకాద్యక బ్రహ్మగుప్తుడు. సో ఈ విధంగా ఉన్నాయి. గణిత శాస్త్ర సమాచారం టాలమీ, డాటా యూక్లిడ్, మహా Bhaskaracharya, Bhaskaracharya one, Aryabhatiyam, Bhaskaracharya one, Bhaskaracharya one, Karna Kutuhalam Bhaskaracharya one. So ఈ విధంగా గణిత స్వభావం చారిత్రక సమీక్ష గురించి ఇచ్చాడు. సో నెక్స్ట్ లఘు భాస్కరీయం భాస్కరాచార్య అన్న గణిత గణితసార సంగ్రహ మహావీర, ఆర్యభట్టీయం, ఆర్యభట్ట, బ్రహ్మస్ఫుట సిద్ధాంతం బ్రహ్మగుప్తుడు. ఇవి కూడా ప్రీవియస్ బిట్స్. ఆర్యభట్టీయం, ఆర్యభట్ట, బ్రహ్మస్ఫుట సిద్ధాంతాన్ని రచించింది ఎవరు? బ్రహ్మగుప్తుడు. బిరుదులు. నెక్స్ట్ బిరుదులు వ్యక్తి. Father of geometry Euclid, spirit of geometry Pascal, spirit of circles Archimedes, father of dimensions Euclid, Newton. So ఈ విధంగా ఇచ్చాడు. నెక్స్ట్ ట్రై మెథడ్స్ సంబంధించి మానసిక చలనాత్మక జ్ఞానాత్మక రంగాలకు సంబంధించిన విషయాలు. జ్ఞానాత్మక రంగం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో లక్షణం సరళత క్లిష్టత పూర్తిగా విభజించబడింది. భావవేశ రంగం నైన్టీన్ సిక్స్టీ ఫోర్ అంతర్వృద్ధి లక్షణం. మానసిక చలనాత్మక రంగం నైన్టీన్ సెవెంటీ టూ సమన్వయీకరణ. సో ఈ విధంగా విభజించారు. జ్ఞానాత్మక రంగంలో రెండవ అత్యున్నత విద్యా లక్ష్యం సంశ్లేషణ. భావవేశ రంగంలో క్రింది స్థాయి విద్యా లక్ష్యం గ్రహించుట. మానసిక చలనాత్మక రంగంలో మాధ్యమిక విద్యా లక్ష్యం సునిశ్చితత్వం. జ్ఞానాత్మక రంగంలో నాలుగవ విద్యా లక్ష్యం సంశ్లేషణ. మానసిక చలనాత్మక రంగంలో అత్యున్నత స్థాయి నుండి నాలుగవ విద్యా లక్ష్యం హస్తలాఘవం. జ్ఞానాత్మక రంగంలో క్రింది స్థాయి నుండి రెండవ విద్యా లక్ష్యం అవగాహన. బ్లూమ్స్ when చిత్రం కూడా ఇచ్చాడు. T for thinking, F for feelings, A for action, B for behaviour. So Bloom's Venn చిత్రం ఇది. Venn diagram of Blooms Bloom's thinking, feeling, action, behaviour.
ఎందుకు?
So ఇక్కడ నుండి కూడా కంపల్సరీ వన్ బిట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
అమ్మమ్మ ఇంట్లో పెళ్ళి.
సో ఎప్పుడు ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది జ్ఞానాత్మక రంగం, భావవేశ రంగం, మానసిక చలనాత్మక.
అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో.
నెక్స్ట్ గణిత పాఠ్య పాఠ్య గ్రంథం, గణిత పాఠ్య గ్రంథం. సో ఇది కూడా చాలా ముఖ్యమైనది. తరగతి గది ఉపయోగానికి జాగ్రత్తగా బోధనా సామాగ్రితో ఆ రంగంలో నిపుణుడు తయారు చేసిన పుస్తకమే పాఠ్య గ్రంథం అని చెప్పింది ఎవరు? బేకన్ పాపిల్. బేకన్ పాపిల్. పాఠ్యపుస్తకం అనేది ఒక సబ్జెక్టులోని ప్రధాన మార్గదర్శక సూత్రాలన్నీ ఒక ఉన్న ఒక పుస్తకం. Chambers English dictionary. ఈ ఇవి రెండు నిర్వచనాలు కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, పాఠ్యపుస్తకం ఒక రాష్ట్ర విద్యా కార్యక్రమాల్లో నిర్దేశించవలసిన సిలబస్ ఆచరణకు తీసుకురావడానికి ఉపయోగించే ఒక పరికరం. National Board of School Text Books సమావేశం ఎన్సీఈఆర్టీ నైన్టీన్ సెవెంటీ.
ఇంకా తెలియదు నాకు. అవతల ఉందేమో చూడు.
పాఠ్యపుస్తకం యొక్క గొప్పతనాన్ని సూచించేవి హంటర్ స్కోర్ కార్డు, వెయ్యి పాయింట్ల మాపని, ఓగల్ ఓగల్స్ అంచనాల మాపని.
ఉతకడానికి వేసినావేమో.
పది అంశాలు ఉంటాయి ఓగల్స్ ఓగల్స్లో.
ఏముంది దాంట్లో? ఆ, ఉంటే ఉండని, పోతే పోని.
Hunter score card hundred points విభజ విభజన. విద్యార్థుల స్థాయి three hundred points. Hunter score card వెయ్యి పాయింట్ల విభజన ఉండాలి ఇక్కడ. విద్యార్థుల స్థాయి three hundred points thirty percent, విషయం two fifty points twenty five percent, అభ్యాసాలు one forty points fourteen percent, భాషా శైలి హండ్రెడ్ పాయింట్స్ టెన్ పర్సెంట్, భౌతిక రూపం హండ్రెడ్ పాయింట్స్ టెన్ పర్సెంట్, రచయిత అనుభవం sixty points six percent six percent, తరగతి ఉపయోగం fifty points five percent. So టోటల్గా మొత్తం హండ్రెడ్ పాయింట్స్ హండ్రెడ్ పర్సెంటేజ్. విద్యా లక్ష్యాల వర్గీకరణ.
ఉన్నాయా?
విద్యా లక్ష్యాలను నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో విభజ వర్గీకరించడం జరిగింది.
నేను ఉతకలేదు, బట్టలే ఉతకలే నేను. నువ్వు ఎక్కడ ఇచ్చినావు నీకే తెలియాలి.
సో ఇక్కడ వర్గీకరణ ఏ విధంగా జరిగింది, ఇక్కడ దేంట్లో ఇచ్చాడు ఏ గ్రంథంలో? Taxonomy taxonomy of education objectives taxonomy of education objectives అనే గ్రంథంలో మూడు రంగాలను వాటిలో విద్యా లక్ష్యాలను విభజించాడు. జ్ఞానాత్మక రంగం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్, భావావేశ రంగం నైన్టీన్ సిక్స్టీ ఫోర్, మానసిక చలనాత్మక రంగం నైన్టీన్ సెవెంటీ టూ. సో జ్ఞానాత్మక రంగంలో ఉండే అంశాలు ఆరు. సో వీటిని సీక్వెన్స్గా గుర్తుపెట్టుకోవాలి, కంపల్సరీ బిట్ వస్తుంది. జ్ఞానం, అవగాహన, వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం.
అక్కడనే ఉంటుంది, నువ్వు చూడు, ఎత్తుకో. ఎంతగానో ఎటు పడుతున్నావు ఎత్తుకో.
భావవేశ రంగంలో అనుగ్రహించుట, ప్రతిస్పందించుట, విలువ కట్టడం, వ్యవస్థీకరణం, శీలస్థాపన.
దాంట్లో చూడు టబ్బులో.
మానసిక చలనాత్మక రంగం అనుకరణ, హస్తలాఘవం, సునిశ్చితత్వం, ఉచ్చారణ లేదా సమన్వయం, సజ్జీకరణం, స్వాభావీకరణం.